Hi అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఏంటంటే మనం బంగారం రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. మరి ఎవరైనా బంగారం కొనాలి అనుకుంటే కనుక ఇదే మంచి అవకాశం అనమాట. మనకి బంగారం మీద భారీగా తగ్గుదల అయితే చూసామండి మనం ఈరోజు. ఎవరికైనా ఇప్పుడు మరి ఫంక్షన్స్ అవి స్టార్ట్ అయిపోయాయి కదా, మన ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు అవి జరిగితే మనం కంపల్సరీ బంగారం అనేది కొంటూ ఉంటామండి. అలాగే ఫెస్టివల్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎవరికైనా బంగారం మీద కొనాలన్న ప్లానింగ్ ఉంటే కనుక వెంటనే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మనకి శుక్రవారం రోజున బంగారం అనేది మంచిగా తగ్గిందనమాట. అది మంచి రీజనబుల్ రేట్లో మనకి బంగారం అనేది వస్తుంది. మళ్ళీ బంగారం అనేది మళ్ళీ మనకి ఎప్పుడు పెరుగుతుందో తెలియని రోజులు కదండి. ఈరోజు పెరుగుతుంది, రేపు తగ్గిపోతుంది, అలాగే రేపు పెరుగుతుంది, ఎల్లుండి తగ్గుతుంది, అట్లా అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి ఎవరికైనా బంగారం మీద ఏమైనా పెట్టుబడి పెట్టాలని చెప్పి ప్లానింగ్ ఉంటే మాత్రం వెంటనే చేసేసుకోండి. ఎందుకంటే మనకి బంగారం ఎంత తగ్గింది, వెండి ఎంత తగ్గింది అనే విషయాన్ని ఈరోజు వీడియోలో నేను డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ నుంచి చివరి వరకు వీడియోని చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే ఎవరైనా కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చేవారు మీరు అవుతారు కాబట్టి. ఓకే అండి, మరి లేట్ చేయకుండా మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. భారీగా పడిన బంగారం ధర అండి మనకి పద్నాలుగు వందల రూపాయల వరకు బంగారం అనేది తగ్గిందనమాట. సిల్వర్ అయితే ఏకంగా నాలుగు వేల రెండు వందల రూపాయలు డౌన్ అయింది. మరి ఏ ఏ ఏ ఊర్లలో మరి బంగారం రేట్ ఎంత ఉంది, ఏ ఏ సిటీస్లో ఎంత ఎంత ఉంది అనేది ఒకసారి క్లియర్గా తెలుసుకుందామండి. అలా తెలుసుకుంటే కనుక మీకు మీరు దగ్గరలో ఉన్న మీ ఏరియాకి వెళ్ళి మీరు బంగారం కొనుక్కోవచ్చు కదా. మరి వివరాల్లోకి వెళ్ళిపోదాము. బంగారం వెండి ధరలు శుక్రవారం భారీగా పడ్డాయండి. దేశ రాజధానిలో పది గ్రాముల గోల్డ్ రేటు పద్నాలుగు వందలు తగ్గి డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలకి దిగొచ్చింది. గురువారం రోజున ఎనభై వేల తొమ్మిది వందలు పలికిందండి. వెండి ధర అయితే మరి కేజీకి నాలుగు వేల రెండు వందల రూపాయలు తగ్గి తొంభై రెండు వేల నాలుగు వందలకి చేరిందనమాట. గోల్డ్లో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ప్యూరిటీ వేరియంట్ ధర పది గ్రాములకు గాను పద్నాలుగు వందలు తగ్గి డెబ్బై తొమ్మిది వేల వందకి దిగొచ్చింది. హైదరాబాద్లో పది గ్రాముల గోల్డ్ ధర తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ప్యూరిటీ రేటు శుక్రవారం అయితే ఆరు వందల రూపాయలు తగ్గి డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పలుకుతోందండి. వెండి రేట్ అయితే కేజీకి మూడు వేలు తగ్గి ఒక వెయ్యి ఒక లక్ష ఒక వెయ్యి రూపాయల వరకు చేరిందనమాట. ఇది మనకి మంచిగా మంచి రేట్ అనే చెప్పుకోవచ్చండి. బంగారం ఎవరైనా కొనుక్కునే ప్లానింగ్ ఉంటే కనుక వెంటనే మీరు మరి కొనుక్కోవచ్చు అనమాట. ప్రాఫిట్ బుకింగ్ అంటే ప్రాఫిట్ బుకింగ్ వల్ల బంగారం ధరలు పడుతున్నాయి. దీనికి తోడు యుఎస్ ప్రొడ్యూసర్ ప్రైస్ ఇండెక్స్ తగ్గడం వల్ల వీక్లీ జాబ్లెస్ క్లెయిమ్స్ పెరగడంతో గోల్డ్ రేటు గ్లోబల్గా ఔన్స్కి రెండు వేల ఆరు వందల డెబ్బై డాలర్లకు దిగొచ్చిందనమాట అని ఎల్కేపీ అనలిస్ట్ జతిత్ త్రివేది అన్నారండి.
ఎంసీఎక్స్లో గోల్డ్ డెబ్బై ఆరు వేల నుంచి డెబ్బై ఎనిమిది వేల రేంజ్లో కదలాడుతుందని ఆయన అంచనా వేశారు. సిల్వర్ అయితే శుక్రవారం కేజీకి ఒక వెయ్యి నూట నాలుగు రూపాయలకు తగ్గి తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై తొమ్మిది వద్ద ట్రే ట్రేడ్ అవుతుందన్నమాట. డాలర్ బలపడుతుండడం, యుఎస్ ఎకనామిక్స్ అనేవి మనకి డౌన్ అవుతూ ఉండడం వల్ల మనకి బంగారం రేట్లలో స్వల్పంగా మార్పులు అయితే జరగడం అయితే తగ్గడం అయితే జరిగిందండి. ప్రాఫిట్ బుకింగ్ కారణంగా గోల్డ్ ధర శుక్రవారం బాగా పడిపోయిందని చెప్పి H D F C security analyst Soumik Gandhi అన్నారండి. ఈ నెల పదిహేను నుంచి పద్దెనిమిదిన ఫెడ్ మీటింగ్ ఉంది. దీనికి ముందు ఇన్వెస్టర్లు జాగ్రత్త పడుతున్నారు. ఈసారి మీటింగ్లో ఇరవై ఐదు బేసిన్ పాయింట్లను తగ్గిస్తారనే అంచనాలు కూడా పెరిగాయండి. వచ్చే వారం జపాన్, ఇంగ్లాండ్ సెంట్రల్ బ్యాంకులు కూడా వడ్డీ రేట్లను తగ్గించే ఛాన్స్ ఉంది కాబట్టి మనకి బంగారం రేటు మరి కాస్త తగ్గే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఈలోపుగా ఎవరైనా బంగారం కొనుక్కోవాలనుకుంటే కనుక వెంటనే కొనేసుకోండి. తర్వాత మళ్ళీ బంగారం రేటు పెరిగే అవకాశాలు అయితే చాలా ఉన్నాయండి. బంగారం మీద ఇన్వెస్ట్ పెట్టడం వల్ల మనకు వచ్చిన నష్టం అయితే ఏం లేదనమాట. బంగారం అప్పుడే తగ్గుతూ ఉంటుంది, అప్పుడే పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే కనుక ఇప్పుడు బంగారం రేటు కాస్త తగ్గింది కాబట్టి మరి బంగారం అయితే కొనుక్కోవచ్చండి. ఇంట్లో మరి ఏ శుభకార్యం జరిగినా కానీ మహిళలు అయితే బంగారు ఆభరణాలు ధరిస్తూ ఉంటారు. ఇంట్లో మన తెలుగు రాష్ట్రాల మహిళలందరికీ కూడా బంగారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అనేక రకాల డిజైన్లతో లక్షల్లో విలువ చేసే కమ్మలు, నెక్లెస్లు, బ్యాంగిల్స్ వంటివి కొనుగోలు చేస్తూ ఉంటారు. ఆడవాళ్లకు ప్రతిరోజు షాపింగ్ చేసినా బోర్ కొట్టదు అంటంలో ఎటువంటి సందేహం లేదని చెప్పుకోవచ్చండి. కాగా గోల్డ్ రేట్లు ఎప్పుడెప్పుడు తగ్గుతాయా అంటూ మహిళలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. కాస్త పసిడి ధరలు తగ్గుముఖం పట్టగానే బంగారం షాపుల్లో ఎగబడుతూ ఉంటారన్నమాట. అయితే ఇటీవల బంగారం ధరలు హెచ్చుతగ్గులు జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ రేట్లతో మహిళల్లో ఒక్కసారి ఉత్సాహం నెలకొనగా మరోసారి నిరాశకు గురవుతూ ఉంటారు. కాగా ఈ నేపథ్యంలో నిన్నటి ధరతో పోలిస్తే ఇవాళ పసిడి ధరలో కీలక మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. నేడు తెలుగు రాష్ట్రాల్లో తగ్గిన బంగారం ధరలు చూసినట్లయితే కనుక హైదరాబాద్లో నేటి బంగారం ధర ఇరవై రెండు క్యారెట్ల గాను డెబ్బై రెండు వేల మూడు వందలు ఉందండి. నిన్న అయితే డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై ఉందన్నమాట. అంటే మనకి దగ్గర దగ్గర ఐదు వందల యాభై రూపాయల వరకు మనకి బంగారం రేటు మీద గ్రాముకు కానీ తగ్గిందనమాట. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఉండగా నిన్న అయితే మరి డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు ఉందండి. అంటే నిన్నటి మీద కూడా కాస్త తగ్గిందనమాట. విజయవాడలో నేటి బంగారం ధర ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర డెబ్బై రెండు వేల మూడు వందలు నుంచి నిన్నటి ధర డెబ్బై రెండు వేల ఎనిమిది వందల వరకు ఉందన్నమాట. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై నుంచి నిన్నటి ధర డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఉందన్నమాట. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కనుక వెంటనే మరి ప్లానింగ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.